నేను సాక్ష్యం చెప్పడ చెప్పడానికి ముందుగా మా జీవితంలోనే ప్రకాశన ద్వారా, మోషన్న ద్వారా, పాస్టర్క్ ద్వారా దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఒక వాగ్దానాన్ని మాకు తెలియజేసి ఆ వాగ్దానం నెరవేర్చిన సంఘటన తెలియజేసిన తర్వాత సాక్ష్యంలోకి వెళ్తా. మాకు రెండు వేల పదమూడులో జోయల్ పుట్టాడు. తర్వాత రెండు వేల పదిహేనులో ఒక బాబు పుట్టి చనిపోయాడు. అంటే కడుపులోనే ఇదే చనిపోయిన తర్వాత ఆపరేషన్ చేసి ఆ బాబుని తీసేశారు. తర్వాత చాలా గ్యాప్ వచ్చింది పిల్లలకి. అక్కగారికి అన్నగారికి చెప్తా ఉన్నాం, అన్న దేవుని చిత్తం అయితే ఇంకా ఒక పాప కానీ బాబు కానీ పుట్టాలని చెప్పేసి. అంటే మా అమ్మగారు మా మా మిస్సెస్ కూడా మన హోసన్న సంఘం విశ్వాసులే కాబట్టి ప్రతి బుధవారం ఆదివారం వచ్చి అన్నోళ్ళకి తెలియజేసుకుంటూ ప్రార్థన చేయించుకునేవాళ్ళు. ఒకరోజు ఎందుకంటే రీసెంట్గా మా మిస్సెస్ ఒక డైరీ ఎతుకుతుంటే ఆ డైరీలో పాస్టర్ గారు డేట్ గుర్తుపెట్టుకోవాలి, పంతొమ్మిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవైలో ఆ రోజు బుధవారం ఇట్లనే చర్చికి వచ్చిన తర్వాత పాస్టర్ గారు ప్రార్థన చేసి నీ గర్భఫలాన్ని దేవుడు తెరవబోతున్నాడు, నీకు ఖచ్చితంగా గర్భఫలం దేవుడు ఇస్తాడని చెప్పేసి ఆ వాగ్దానం నెరవేర్చుకుంటే అదే అదే ఏదైతే చెప్పిందో రెండు వేల ఇరవై ఒకటిలో ప్రకాష్ అన్న కూడా ఆ రోజు అక్టోబర్ మాసంలో ప్రార్థన చేసి మా మిస్సెస్కి చెప్పాడంట, సిస్టర్ నెక్స్ట్ వచ్చే సంవత్సరం నువ్వు పాపతో కానీ బాబుతో కానీ ఈ మందిరంలో వస్తావని చెప్పేసి వాగ్దానం చేశాడు. ఆ పాస్టర్ అక్క ఏ డేట్ అయితే చెప్పిందో అదే డేట్న పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై రెండు నా కూతురు పుట్టింది. ఆమేన్, హల్లెలూయా. అంటే నాకు అప్పుడు నమ్మకం, అంటే ఆ పరిశుద్ధాత్మ ద్వారా అక్కోల ద్వారా అన్నోళ్ళ ద్వారా చెప్పిన మాటలు ఓహో ఈ విధంగా నెరవేరుస్తాయని ఒక నమ్మకం నాకు అప్పుడు ఏర్పడిందనమాట. ఇంకా నా సాక్ష్యంలోకి వెళ్తే జోయల్ని నేను సిక్స్త్ క్లాస్ జాయిన్ చేద్దామని ఢిల్లీ పబ్లిక్స్కి జాయిన్ చేశాము. దేవుడి దయలో ఒక రెండు నెలలు బాగానే ఉంది. ఒకరోజు ఫోన్ చేసి డాడీ జ్వరం వచ్చింది రావాలని ఢిల్లీ తీసుకొచ్చాను. ఆడికి డెంగ్యూ పాజిటివ్ జ్వరం ఉంది, at the same time jaundice కామెర్లు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడే రవీంద్ర హాస్పిటల్ చూపిస్తుంటే ప్లేట్లెట్స్ స్టార్టింగ్లో మూడు లక్షలు ఉన్నాయి, తగ్గుతూ ఉన్నాయి, మూడు నుంచి రెండు లక్షన్నర ఎనభై వేలు అట్లా వస్తూ ఉన్నాయి. వస్తున్న సందర్భంలో మేము మార్కాపురం పిల్లల హాస్పిటల్ తీసుకెళ్ళాం రవీందర్ రెడ్డి గారికి. ఆయన మార్నింగ్ జాయిన్ చేసుకొని సాయంత్రానికల్లా నా వల్ల కాదండి, ఈ అబ్బాయికి ప్లేట్లెట్స్ యాభై ఏళ్ళు పడిపోయినాయి, మీరు గుంటూరు తీసుకెళ్ళమని చెప్పారు. మాకేం అర్థం కాలే. ఎమ్మటే అన్నగారి ఫోన్ చేశా, ఏం కాదు తమ్ముడు మీరు వెళ్ళండి జాయిన్ చేయండి, మేము ప్రార్థన చేస్తాము, మీరు కూడా చేసుకుని అని చెప్పి జాయిన్ చేసాం. దేవుని మహాకృపను బట్టి మేము వెళ్ళిన ఐదు రోజులకే ప్లేట్లెట్స్ మళ్ళీ త్రీ ల్యాక్స్ వచ్చినాయి. కాకుంటే జాండీస్ ఏమన్నాడంటే ఆయన డాక్టర్ గారు, జాండీస్ అంటే స్లోగా తగ్గుతాయి, ఒక్కసారి తగ్గవలే, మీరు అప్పుడప్పుడు వచ్చి చెకప్ చే చేయించుకోండి అని చెప్పి చెప్పి పంపించాడు. అదేవిధంగా వచ్చాము. దేవుడి దయ వల్ల ఒక వారానికి పది రోజులకి చెకప్ చేపిస్తున్నాం, వస్తున్నాం. ఒకరోజు డిసెంబర్, ఇది వాడికి జ్వరం స్టార్ట్ అయింది నవంబర్ పన్నెండో తారీఖు. డిసెంబర్ పదిహేనున ఇట్లనే వాడు అక్కడ చర్చిలో సండే స్కూల్కి వెళ్ళొచ్చి మమ్మీ నాకు జ్వరంగా ఉందని చెప్పేసి పడుకున్నాడు. అదేంటి మొన్ననే కదా డెంగ్యూ పాజిటివ్ వచ్చి తగ్గిపోయింది ఏందని చెప్పేసి ఆ డాక్టర్కి ఫోన్ చేస్తే డోలో సిక్స్ పెక్ చేయమని చెప్పాడు. కంట్రోల్ అయిపోతే రమ్మని చెప్పారు. భయం వేసింది. అది జ్వరం కంట్రోల్ అవ్వాల. మార్నింగే వెళ్ళి మళ్ళా గుంటూరులో అడ్మిట్ చేసాం. వెళ్ళేటప్పుడు జ్వరం ఉన్నప్పటికి కూడా బాగానే ఉన్నాడు. ప్రతి ఒక్క విషయం కూడా మోషన్నకు చెప్తా ఉన్నా, అన్న ఇది పరిస్థితి ఇది పరిస్థితి అంటే తా అన్న చెప్పే మాటలు కానీ అక్క చెప్పే మాటలు కానీ మాకు ధైర్యం ఇచ్చింది. తమ్ముడు ఏమవుతుంది, మేము ప్రార్థనలు పెడుతున్నాం, మీరు వెళ్ళి జాయిన్ చే జాయిన్ చేయమని చెప్పాడు. వెళ్ళి జాయిన్ చేసాం. మేము మండే వెళ్ళాం. మండే వెళ్ళేటప్పుడు ఏ విధంగా అంటే ఫీవర్ ఉన్నప్పుడు కూడా ఇలానే ఉన్నాడు. కానీ శుక్రవారం సాయంత్రం వాళ్ళు ఏమన్నారంటే అంటే తీ జాయిన్ చేసుకున్న తర్వాత వాళ్ళు మళ్ళా డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇలా వైరస్, బ్యాక్టీరియా, ఫంగై టెస్టులు ఇరవై రకాల టెస్టులు చేస్తే అన్నీ నెగిటివ్ వచ్చినాయి. కానీ జ్వరం కంట్రోల్ అవ్వట్లా. జ్వరం నూట నాలుగు, నూట ఐదు, నూట ఆరు కూడా చూపిస్తుంది. సిస్టర్ వచ్చి తడిగుడ్డ పెడి తుడు తుడమండి, లేక ఇట్లా ఉంటే పిడిసొచ్చే అవకాశం ఉందని చెప్పి చెప్పగానే మేము మళ్ళీ తుడుస్తాం, మళ్ళీ నూట ఒకటికో నూట రెండుకో వస్తుంది. ఫీవర్ కంట్రోల్ అయ్యే కాదు. అసలు ఎటు అర్థం కాని పరిస్థితి అనమాట. మేము ఏ టు జెడ్ అన్నకు చెప్ చెప్తూనే ఉన్నా, అన్న ఇది పరిస్థితి, అన్న ఇది పరిస్థితి. వాళ్ళు ప్రార్థన చేస్తూనే ఉన్నారు, మమ్మల్ని ధైర్యపరుస్తూ ఉన్నారు. ఆ రోజు ఏం జరిగిందంటే వాళ్ళు ఫైనల్గా ఇది ఒకసారి మనం ఎంఆర్ఐ స్కాన్ చేపిద్దామండి, తల స్కానింగు అసలు ఏముంటుందని చెప్పేసి ఎంఆర్ఐ చేశాడు. దేవుడి దయ ఎంఆర్ఐ రిపోర్ట్లో కూడా నార్మలే వచ్చింది. వాళ్ళు ఏమన్నారంటే ఎంఆర్ఐ ఊరిక మనకు ఓన్లీ తల యొక్క బ్రెయిన్ స్టేటస్ చెప్పిద్ది, బ్రెయిన్ యొక్క ఫంక్షన్ అంటే పని విధానం తెలియాలంటే మనం వెన్నులో నీరు తీసి టెస్ట్ చేయాలని చెప్పేశారు. సరే చేయండి సార్ అని చెప్పాం. వెన్నులో నీరు తీసి చేసే వాడికి ఎలా ఉందంటే జనరల్గా మనకు బ్రెయిన్లో సెల్స్ యాభై ఉంటాయంట, వాళ్ళు చెప్పింది మాకు కూడా తెలియదు. వీడికి అప్పుడు ఐదు వందలు ఉన్నాయి. ఇంకా ఆయన చేతులు ఎత్తేసాడు. చాలా సీరియస్ కండిషన్ అండి. మేము ఆయన గుంటూరు రామచంద్ర హాస్పిటల్ దగ్గర దగ్గర ఆయన హాస్పిటల్ ఫేమస్ హాస్పిటల్, గుంటూరులో one of the best hospital. ఆయన చేతులు ఎత్తేసాడు, నా వల్ల కాదండి, మీకు ఇష్టమైతే ఉంచండి, లేకపోతే లేదు, లేకుంటే మంచి హాస్పిటల్ ఏదైనా మంచి హాస్పిటల్ తీసుకెళ్ళమన్నాడు. అదేం సార్ మీరు గ్యారెంటీ లేనప్పుడు మేమెందుకు ఉంచుతాం, మీరే మంచి హాస్పిటల్ మంచి హాస్పిటల్ రిఫర్ చేయండి అని చెప్తే ఆయన విజయవాడ రెయిన్బోకి వెళ్ళండి, కాకుంటే కొంచెం ఎక్స్పెన్సివ్ అంటే కొంచెం ఖర్చు ఎక్కువ ఉంటుంది, తట్టుకునే మాట వెళ్ళండి. సరే సార్ మాకు ఒక్క ఒక ఒక ఒక్క కొడుకే మాకు సరే అని చెప్పేసి చెప్తే ఆ టైం శనివారం ఇరవై ఒకటి ఇరవై ఒకటి శనివారం అంబులెన్స్ పిలిపించాడు.
నైట్ పదకొండు అయింది. ఒక ప్రవళిక మేడం అని వచ్చింది. ఆమె రావటం రావటం ఆడి స్టేటస్ ఎలా ఉందంటే ఆ సిచ్యువేషన్లో జ్వరం నూట ఆరు నూట ఐదు, వణుకుతున్నాడు, పిచ్చోళ్ళలాగా మాట్లాడుతున్నాడు, తిక్క తిక్కగా మాట్లాడుతున్నాడు. మాకే భయం వేసేది. ఒక్కోసారి డాడీ అంటాడు, మమ్మీ అంటాడు, మేము వెళ్తే ఎవరు నువ్వు అంటాడు. అంటే వాడి మానసిక పరిస్థితి మన స్థితిలో లేడు అసలు, వాడికి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులలో ఆమె ఏమన్నదంటే, ఈ అబ్బాయికి ఆల్రెడీ పిట్స్ వచ్చి రెండు రోజులు అయిందండి, మీరు మేము వెళ్ళినమ్మటే మీరు యాక్సెప్ట్ చేస్తే ఈ అబ్బాయిని మేము వెంటిలేటర్ తీసుకుంటామన్నారు. వెంటిలేటర్ అంటే వాడు దగ్గర దగ్గర కోమాలన్నమాట. సరే మేడం, ఏ అంటే ఇంకా ఏ ఎటు తోచలేని పరిస్థితి. చెప్తూనే ఉన్నాం మన పాస్టర్ అన్న గారికి, పాస్టర్ అక్కకి, ప్రకాష్ అన్నకి ప్రతి ఒక్క విషయం షేర్ చేసుకుంటా ఉన్నాం. వాళ్ళు మమ్మల్ని ధైర్యపరుస్తున్నారు, ఏం కాదు తమ్ముడు ప్రార్థన చేసుకోండి, మరి ముఖ్యంగా మీరు ప్రార్థన చేసుకోండి, దేవుడు ఖచ్చితంగా గొప్ప కార్యం చేస్తాడని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ రోజు శనివారం నైట్ తీసుకెళ్ళారు రెయిన్బో హాస్పిటల్కి, జాయిన్ చేసుకున్నారు. మార్నింగ్ ఆదివారం మార్నింగ్ ఆదివారం ఒంటి గంట కల్లా వాడిని వెంటిలేటర్ మీద చూపించేసి నన్ను నన్ను నాకు చూపించారు, మీ అబ్బాయి పరిస్థితి ఇదని చెప్పేసి. వాడు యూరిన్ కానీ యూరిన్ పైపు, ఆక్సిజన్ కూడా పీల్చుకోలేని పరిస్థితి, పైప్ వేశారు. అన్ని రకాల అంటే వాడు ఒక కృత్రిమంగా ఒక కృత్రిమంగా తీసుకునే విధంగా సెట్ చేశారనమాట. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏమన్నారంటే, మార్నింగ్ న్యూరాలజిస్ట్ డాక్టర్ వస్తారు, ఆయన తర్వాత మీ కండిషన్ చెప్తారని చెప్పి చెప్పారు. ఆ మార్నింగ్ నాకు భయం వేసింది, వాడిని చూడంగానే అసలు నేను చూడలేకపోతున్నా, చాలా బాధ వేస్తుంది అసలు, ఏం దేవుడా ఈ పరిస్థితి అని చెప్పేసి భలే భయం వేసింది. మార్నింగ్ మా మిస్సెస్ వాళ్ళ అన్న వెళ్ళి సార్ కౌన్సిలింగ్ చెప్పాడు. ఆయన చెప్పడం ఏంటంటే, జనరల్గా బ్రెయిన్ ఇన్ఫెక్షన్ అనేది ఒక యాభయో రెండు వందలు ఉండ ఉండొచ్చండి, మీ వాడికి చాలా హెవీగా ఉంది. ఆ రోజు మళ్ళీ అక్కడ వెళ్ళినప్పుడు ఎంఆర్ఐ స్కాన్ చేస్తే అది తొమ్మిది వందలు పోయింది. ఆయన గ్యారెంటీ లేదండి, మేము మూడు రోజులు పెట్టుకుంటాం, మూడు రోజులు వెంటిలేటర్ పెట్టుకుంటాం, ఏదైనా జరగవచ్చు అంటే వాళ్ళ మీద లేకుండా ఈ అబ్బాయి స్పృహ వచ్చిన తర్వాత మిమ్మల్ని గుర్తుపట్టొచ్చు, గుర్తుపట్టకపోవచ్చు, కొన్ని సందర్భాలలో కాళ్ళన్నా చేయన్నా పడిపోవచ్చు, ఏది లేదు మీ అదృష్టం బాగుంది, దేవుడి దయలా మంచిగా కూడా ఉండొచ్చు అని చెప్పారు. అసలు ఏం అర్థం కాని పరిస్థితి, భలే భయం వేసింది, భలే బాధ వేసింది అసలు. మోషన్ అని చెప్పన్నా ఇది పరిస్థితి అంటే, ఏం కాదు తమ్ముడు ప్రార్థన చేసుకుని ప్రార్థన. నేను ఆ రోజు హోసన్న మందిరాన్ని ఎత్తుక్కుంటూ నేను వెళ్ళా. ఎక్కడ ఇక్కడ విజయవాడలో హోసన్న మందిరం ఎక్కడని చెప్పేసి ఎత్తుక్కుంటూ వెళ్ళి నేను మా మిస్సెస్ అసలు మా కన్నీరు ఆగట్ల పడిపోతూ ఉన్నాయి. బిడ్డ పరిస్థితి చూస్తే అసలు కొన్ని సందర్భాలలో వాడు చేతికి వస్తాడా రాడా అనే అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో సోమవారం మా మిస్సెస్ ప్రకాష్ అన్న ఫోన్ చేసిందంట, అన్న అబ్బాయి స్టేటస్ ఇదని చెప్పి. అన్న అన్నకు ఆల్రెడీ ప్రార్థనలో ఉండగానే పరిశుద్ధాత్మ చెప్పిందంట, అన్న సిస్టర్ నేనే నీకు చెప్పాలనుకుంటున్నాను, నీ బిడ్డకి ఏమవ్వదు, నాకు దేవుడు చెప్పాడు, ఆయన దక్షిణహస్తంతో నీ బిడ్డను నీ బిడ్డను లేపబోతున్నాడు, ఒక టూ డేస్లో నీ బిడ్డ తిరిగి లేస్తాడని చెప్పి చెప్పాడు. ఆ మాట నాకు చెప్పింది. నాకు నమ్మకం, ఎందుకంటే నాకు ఆల్రెడీ జరిగింది అని నేను ఆ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే, నాకు ఏదైతే పాస్టర్ అక్క ప్రకాష్ అన్న చెప్పాడో అది నా నా కూతురు పుట్టి, అదే ఎగ్జాంపుల్, నా కూతురు పుట్టింది అంటే వాళ్ళు ఏదైతే చెప్పారో పాస్టర్కి డేట్తో సహా, అంటే ఏ డేట్ చెప్పిందో రెండు వేల ఇరవై రెండులో ఆ డేట్ని ఆ డేట్ని పుట్టింది. ధైర్యం వచ్చింది. ప్రకాష్ అన్న మాట్లాడిందంటే కొంచెం హోప్ ఉంది. కానీ మానవులం కదా, కలవరం, భయం వేస్తుంది, ఏం జరిగిద్ది ఏం జరిగిద్ది అని. దేవుడి దయ వల్ల ఇరవై నాలుగో తారీఖు వాళ్ళు ఏం చెప్పారంటే, మత్తు తీసేస్తున్నామండి, సాయంత్రానికి స్పృహ రావచ్చు, మీ అదృష్టం బాగుంటే గుర్తుపట్టొచ్చు అని అన్నాడు. ప్రార్థన చేసుకుంటున్నాం, భయం వేస్తుంది. ఒక పక్క ప్రకాష్ అన్న చెప్పాడులే, ప్రకాష్ అన్న ఊరికి ఆశదమో చెప్పడు, ఆయన గొప్ప దైవసేవకుడు, ఒక నమ్మకం ఉంది. పాస్టర్ అక్క కూడా చెప్పింది, ఏమవుదమ్మా నేను ప్రార్థన చేశాను, ఖచ్చితంగా నీ బిడ్డ మోషన్న ఈ విధంగా దై వాళ్ళు ధైర్యపరుస్తూ ఉన్నారు. కానీ ఎక్కడో తెలియని కలవరం, భయం, ఏం జరిగిద్దో ఏం జరిగిద్దని. ఎనిమిదింటికి వాడు స్పృహలోకి వచ్చాడు. స్పృహలోకి వచ్చిన తర్వాత కళ్ళు తెరిచి చూస్తున్నాడంట. అక్కడ ప్రవళిక మేడం అని చెప్పేసి ఆ మేడం ఏంటి జయ అయినా కానీ వాడు రెస్పాండ్ అయ్యాడు. ఎమ్మడి మాకు ఫోన్ చేశాడు, ఏమండి మీరు జోయల్ వాళ్ళ ఫాదరే కదా, మీ అబ్బాయి రెస్పాండ్ అవుతున్నాడు, దేవుని స్తోత్రం హల్లెలూయా చెప్పండి. ఇరవై ఇరవై నాలుగు నైటు తెల్లారితే క్రిస్మస్, క్రిస్మస్ లేదు మాకు, అక్కడే మేము అక్కడే ఉన్నాం. నేను అనుకున్న మనసులో, దేవుడా ఇదే మా క్రిస్మస్, ఇదే చాలు దేవుడా వాడు రెస్పాండ్ అవుతుందని చెప్పేసి అనుకున్నాం. వెళ్ళినాం, నేను ఫస్ట్ వెళ్ళా, గుర్తుపట్టాడు. గుర్తుపట్టిన వాడి పరిస్థితి ఎలా ఉందంటే, చిన్నపిల్లలు చేతులు కూడా జాడించుకోలేరు కదా, కాళ్ళు ఎత్తలేడు, చెయ్యి ఎత్తలేడు, కళ్ళు చూస్తే ఎమ్మటి కళ్ళు మూసుకుంటే లైటింగ్ కూడా చూడలేని పరిస్థితి, అటువంటి భయంకర ఇన్ఫెక్షన్. ఎన్ని అన్ని అక్కడ కూడా అన్ని టెస్టులు చేశారు, వైరస్ టెస్టు, బ్యాక్టీరియా, ఫంగై అన్నీ చేసిన నెగిటివ్. మెదడు వాపు లక్షణాలు ఉన్నాయని ఎంఆర్ లక్షణాలు అనుమానాస్పదంగా ఉన్నాయి కానీ కానీ బట్ క్లారిటీ లేదు. ఎక్కడ బ్యాక్టీరియా దొరకలా, ఎక్కడ వైరస్ దొరకలా, ఎక్కడ ఫంగ, వాళ్ళే కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఇదేంటండి అన్ని టెస్టులు ఏమో నెగిటివ్ వస్తున్నాయి, మీ వాడికి ఇన్ఫెక్షన్ ఉందని చెప్పేసి. సరే సరే సార్ మరి మీ ట్రీట్మెంట్ మీరు చేయని చెప్పేసి అది మేము మేము ప్రార్థన చేసుకుంటున్నాం. మీరందరూ కూడా, ఎందుకంటే సంఘంలో నెంబర్ ఆఫ్ టైమ్స్ జోయల్ కోసం ప్రార్థన చేశారు నిజంగా. తర్వాత ఆ రోజు గుర్తుపట్టాడు, హ్యాపీ అనిపించింది. తర్వాత బ్రెయిన్ డాక్టర్ మళ్ళీ మార్నింగ్ వచ్చి మూడు రోజులు కాదండి, మూడు రోజులు పర్లేదు మీ వాడు కొంచెం గుర్తుపడుతున్నాడు, కానీ మూడు రోజులు కాదు సెవెన్ డేస్ చూడాలన్నాడు. మళ్ళీ భయం వేస్తుంది, ఏం జరిగిద్దో. ఆయన ఏమన్నాడంటే బ్యాక్ వెళ్ళకూడదు, రికవరీ ముందుకెళ్ళాలా, వాడు బ్యాక్ వెళ్ళకూడదు అని చెప్పేసి మళ్ళీ చెప్పాడు. సరే సెవెన్ డేస్ చూశాడు. సెవెన్ డేస్ తర్వాత పదకొండు రోజులు అన్నాడు. పదకొండు రోజుల తర్వాత పద్నాలుగు రోజులు, పద్నాలుగు రోజులు, పద్దెనిమిది రోజులు, పద్నాలుగు ఇరవై ఒక్క రోజులు, అలా రో దినదిన దినదినం టెన్షన్ అన్నమాట. ఏం జరిగింది ఏం జరిగిందని. దేవుని మహాకృపను బట్టి పాస్టన్న, అక్క, ప్రకాష్ అన్న, మీ అందరి ప్రార్థన దయ వల్ల నిజంగా ఇవాళ జోయల్ సజీవ లెక్కలో ఉండంటే అది దేవుని కృపే. నిజంగా కొన్ని కొన్ని సందర్భాలలో అసలు ఇంటికి వస్తామా రామా ఏంటి దేవుడు అని ఏడ్చుకున్న సందర్భాలు భయంకరంగా ఉన్నాయి. నిజంగా మీ అందరికీ, ఎందుకంటే నాకు చాలా అంటే నేను కూడా చాలామంది ఇక్కడ వచ్చే వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, అన్న ఈరోజు మోషన్న ప్రార్థన చేయించారన్న, అందరు చాలా చేశారని అని చెప్పేసి. నిజంగా ప్రకాశన్న చెప్పిన మాట నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చింది. మోషన్న కానీ పాస్టర్కి కానీ వాళ్ళు ఎప్పుడు రోజు అప్డేట్ తీసుకునేవాళ్ళు, తమ్ముడు ఎలా ఉంది, తమ్ముడు ఎలా ఉంది, తమ్ముడు ఎలా ఉంది. మేము అప్డేట్స్ ఇచ్చేవాళ్ళం, ఏం కాదు తమ్ముడు ధైర్యంగా ఉండండి, దేవుడు ఖచ్చితంగా నీ బిడ్డను సజీవంగా ఇంటికి తీసుకొస్తాడని చెప్పేసి చెప్పడం. అదేవిధంగా ఇవాళ మేము నా కుమారునితోటి మీ అందరూ ఉన్నామంటే అది కేవలం దేవుని మహాకృప, అదేవిధంగా మన దైవ సేవకులకు ప్రార్థన, మీ ప్రార్థన అని చెప్పేసి ఈ సాక్ష్యం చెప్పుకుంటున్నాను. ఇది నా సాక్ష్యం. హల్లెలూయా.
ఆమేన్. దేవుడు అభిషేక్ జాయిల్కి ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.